దేశంలో రొట్టెల పండుగ అంటే గుర్తుకు వచ్చే పేరు నెల్లూరు బారాషహీద్ దర్గా. తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు దర్గాను సందర్శిస్తూ ఉంటారు. అలాంటి పవిత్ర ప్రాంతం నేడు డంపింగ్ యార్డును తలపిస్తోంది. అధికారుల నిర్లక్ష్యంతో స్వర్ణాల చెరువు పరిసర ప్రాంతాలు వ్యర్థాలతో నిండిపోయాయి. దర్గా పర్యవేక్షణకు గాలి కుదిలేయడంపై భక్తులు, నెల్లూరు వాసులు మండిపడుతున్నారు.
హిందూ ముస్లింలు పవిత్రంగా భావించే రొట్టెల పండుగ జరిగే ప్రాంతమైన బారాషహీద్ దర్గాలో పరిశుభ్రత దారుణంగా ఉంది. కేవలం రొట్టెల పండుగ సమయంలోనే కాకుండా ఏడాది పొడవునా భక్తులు ఈ దర్గాను సందర్శిస్తుంటారు. భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాల్సిన అధికారులు దర్గా పరిశుభ్రతను గాలికొదిలేయడంతో పరిసరాలు చెత్తాచెదారంతో నిండిపోయి దుర్గంధం వెదజల్లుతున్నాయి. బారాషహీద్ దర్గాకు వచ్చే భక్తుల సౌకర్యం కోసం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పది కోట్ల రూపాయలతో పార్కు, స్నానాల గదులు, విశ్రాంతి గదులు నిర్మించారు. దర్గాకు వచ్చే భక్తులకు ఇవి ఎంతో ఉపయోగంగా ఉండేవి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం, మున్సిపల్ అధికారులు దర్గా పరిశుభ్రత, పర్యవేక్షణను పట్టించుకోకపోవడంతో అవి శిథిలావస్థకు చేరాయి. సమీప ప్రాంతాల్లోని చెత్తను సైతం తీసుకువచ్చి దర్గా చుట్టుపక్కలే పడేస్తున్నారు. మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చిన భక్తులు దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఇక్కడికి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఏంటంటే ఇక్కడ కిల్లీలు నమలడం, విమలు గిమ్మలు వేయడం, ఎక్కడ పడితే అక్కడ ఊసేయడం, నీట్గా లేదు. వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే కూర్చొని వాళ్ళు ఏంటంటే రజ ఎక్కడి నుంచి మందు అలాంటివి తెచ్చుకొని ఇక్కడ తాగడం అవి చేస్తున్నారు.
అసభ్య కార్యకలాపాలు ఎక్కువ ఇక్కడ. ఎవరు నోరెత్తి అడిగే వాళ్ళు లేరు ఇక్కడ. ఇంకోటి వచ్చిందంటే శుభ్రంగా ఏది ఉండదు. ప్రతిదీ తాగడం తినడం ఇక్కడే పడేస్తారనమాట. శుక్రవారం శుక్రవారం ఇక్కడ వేరే వేరే ఊర్ల నుంచి, మన వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. వేరే రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు వచ్చినా వాళ్ళకి సౌకర్యాలు ఎలాంటి సౌకర్యాలు తెలియదు. ఇక్కడ మొత్తం చెదారం వాసన అయితే ఎంత గలీజ్ వాసన వస్తుందంటే అంత భయంకరంగా ఉంటుంది. అధికారులు పట్టించుకొని ఈ దర్గాని డెవలప్ చేయాలని చెప్పి నా విన్నపం సార్.
చెత్తా చెదరం చేయమని చేయమని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు, చెత్త చేస్తూ ఉంటారు, మామూలుగా ఉంటారు. ప్రయాణికులు వస్తారు, శుద్ధం చేసుకుంటారు, ఉంటారు. వాళ్ళే చేసుకోవాలి. వాళ్ళు రౌ రౌసేపు ఉంటుంది, మళ్ళీ చెత్తా చెదరం చేరిపోతుంది. వాళ్ళు పురపాలక వాళ్ళు వస్తే, మున్సిపాలిటీ వచ్చి చెత్త చెదరం తీస్తే బాగుంటుంది.
గలీజ్గా ఉంది, బాగా శుభ్రం లేదు. కనీసం నీళ్ళల్లో కూడా శుభ్రం లేదు, అంత గలీజ్గా ఉంది. ఏం క్లీనింగ్ లేదు. ఇప్పుడు పాప పోతాను చూసేదానికంటే కూడా మేము పంపించలేదు, అంత గలీజ్గా ఉంది. ఇంతకుముందు కూడా వచ్చాము అట్నే, రెండు నెలలు సంవత్సరం అయింది, అప్పుడు కూడా ఇట్నే ఉంది, ఎప్పుడు అట్నే ఉంది.
రొట్టెల పండుగకు మాత్రమే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు తప్ప ఆ తర్వాత దర్గా బాగోగులను పట్టించుకోవడం లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్నానపు గదులు, మరుగుదొడ్లకు తాళాలు వేయడంతో మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు.
ఓన్లీ రొట్టెల పండక్కే ఇక్కడ బాగా క్లీనింగ్ చేసి దాన్ని బాగా చూస్తున్నారు. మిగతా టైంలో ఎవరు పట్టించుకోవట్లేదు. ఆవులు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ షిట్ వేస్తున్నాయి. తర్వాత వీళ్ళు కొంతమంది ఇక్కడ ఉంటున్నారు, తాగుతున్నారు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఓన్లీ రొట్టెల పండక్కే ఇది కాదు కదా, మిగతా టైంలో కూడా దీన్ని పట్టించుకోవాలి కదా నెల్లూరు వాళ్ళు. అది స్వర్ణాల చెరువు అంటారు దాన్ని, దాన్ని చూస్తే మొత్తం చెత్తే, అసలు మునిగేదానికి ఉండదు, ఏమి ఉండదు.
అది పరిస్థితి ఇక్కడ. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చూడట్లేదు కూడా.
మొత్తం చెత్త చెదారం బాగలేదు. ఉండనీకే జాగా బాగలేదు, ఏమీ బాగలేదు, ఏమీ సేఫ్టీగా లేదు. ఇక బయట నుంచి వస్తే చాలా ఇబ్బంది. రూమ్లు కూడా బాగుండవు, ఏమీ బాగుండవు. చాలా ఇబ్బంది పడుతున్నాం దూరం నుంచి వస్తే జనాలు. ఈ దర్గాల్లో అంటే ఎట్లా ఉండాలా, బాగా ఉండాలా, మంచిగా ఉండాలా, నీట్గా ఉండాలా ఈ సైడ్.
बाथरूम की सुविधा होना चाहिए यहाँ पे। बाहर के अगर जो भी आते हैं उनके लिए, बाहर के लिए आते हैं तो वो बाहर ऐसे बैठते हैं, तो उनके लिए रूम्स होना चाहिए।